Tollywood film industry కొన్నాళ్లుగా వరుస వివాదాల్లో చిక్కుతోంది. అగ్ర హీరోల నుంచి చిన్న నటుల వరకు ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటున్నారు. allu arjun Pushpa 2 వివాదం, నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చివేత, రాజ్ తరుణ్ లావణ్యల ఎఫ్ఐఆర్ కేసు, మంచు ఫ్యామిలీ గొడవలు, ఇలా సినిమాల కంటే కాంట్రవర్సీలతోనే కాలం గడుపుతోంది. ఇవి చాలదన్నట్లుగా తాజాగా allu arjun sreeleela మరో వివాదంలో చిక్కారు. వీరిద్దరిపై పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. తాజాగా విడుదలైన జేఈఈ మెయిన్స్ ఫలితాలు allu arjun sreeleela మెడకు చుట్టుకున్నాయి. పలు టాప్ కాలేజీలు టాప్ ర్యాంకర్స్ మా కాలేజీలోనే చదివారంటూ పత్రికల్లో పతాక శీర్షికలో యాడ్స్ కుమ్మరించాయి. అయితే పలువురు టాప్ ర్యాంకర్స్ ఫోటోలను మా కాలేజీలోనే చదివారంటూ పలు కాలేజీలు ప్రకటనలు గుప్పించాయి. దీనిపై విద్యార్థి సంఘాలు అభ్యంతరం చెప్పాయి. ఒకే విద్యార్థి ఒకే సమయంలో వివిధ కాలేజీల్లో ఎలా చదువుతారంటూ ప్రశ్నించాయి. పలు కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలు టాప్ ర్యాంకర్స్ ను వారి తల్లిదండ్రులను కొనుగోలు చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డాయి. అలాగే పలు కార్పొరేట్ కాలేజీలకు allu arjun sreeleela brand ambassadors గా ఉండి ఆయా కాలేజీలను ప్రమోట్ చేశారని, వీరి తప్పుడు ప్రచారం వల్ల లక్షలాది మంది విద్యార్థులు తల్లిదండ్రులు నష్టపోతున్నారని ఏఐఎస్ఎఫ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కార్పొరేట్ కాలేజీలు ఇచ్చే పారితోషికాలు తీసుకుంటూ ఆ కాలేజీల విద్యా ప్రమాణాలు కూడా తెలుసుకోకుండా తప్పుడు ప్రచారం చేస్తున్న allu arjun sreeleelaపై వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఏఐఎస్ఎఫ్ పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఈ తప్పుడు ప్రకటనలపై విచారణ చేయాలని డిమాండ్ చేసింది.